హలో ఫ్రెండ్స్, జెనెటిక్స్లోని కొన్ని practice bits మీకోసం. మీకు యూజ్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేయండి. ఇలాంటి practice bits కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా ఇంపార్టెంట్ బిట్స్ ఉన్నాయి జెనెటిక్స్లోని, 60 బిట్స్ ఉన్నాయి. ఫస్ట్ బిట్, వ్యాధి లక్షణాల గురించి అధ్యయనం అని దేనిని అంటారు? వ్యాధి లక్షణాల గురించి అధ్యయనం, లక్షణాల గురించి అంటే లక్షణాలు అంటే ప్యాథాలజీ కాదు, వ్యాధి గురించి అధ్యయనం చేసేది ప్యాథాలజీ. ఇక్కడ లక్షణాలు అంటాడు కాబట్టి symptomology. Option fourth one is the correct. క్రింది వాటిలో తప్పుగా ఉన్న జత ఏది? తప్పుగా ఉన్నది బయాప్సీ ఒక రకమైన ఔషధం, ఎపిడమాలజీ అంటువ్యాధుల అధ్యయనం, ట్రామాలజీ గాయాల అధ్యయనం, పాథాలజీ వ్యాధుల అధ్యయనం చేస్తాం. ఇక్కడ తప్పుగా ఉన్నది ఏంటి అంటే బయాప్సీ. బయాప్సీ, అటాప్సీ అనేవి ఉంటాయి. బ్రతికున్నప్పుడు శరీర భాగాలను అధ్యయనం చేయడానికి తీసుకునేది బయాప్సీ. రాంగ్గా ఉన్నది అది, మిగతా 3 కరెక్ట్. క్రింది వాటిలో ఎండమిక్ వ్యాధి ఏది? ఎండమిక్ వ్యాధి స్వైన్ ఫ్లూనా, ఎబోలానా, మలేరియానా, పైవన్నీ. అంటే ఎండమిక్ వ్యాధి అంటే మలేరియా మాత్రమే. నెక్స్ట్, పార్థీనియం అనే ఒక మొక్క పరాగ రేణువుల వల్ల కలిగే వ్యాధి పార్థీనియం. దీన్ని కాంగ్రెస్ గడ్డి అని కూడా అంటారు. దీన్ని కాంగ్రెస్ గడ్డి అని ఎందుకంటారంటే కాంగ్రెస్ ఇందిరాగాంధీ టైంలో గోధుమల్ని కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరాగాంధీ ఉన్నప్పుడు గోధుమల్ని అమెరికా నుంచి ఇంపోర్ట్ చేసుకోవడం జరిగింది. అప్పుడు ఈ పార్థీనియం అనేది ఒక వీడిగా మన దేశానికి వచ్చి ఇప్పుడు మన దేశంలో ప్రతి విలేజ్లో ఎక్కడ పడితే అక్కడ పెరిగినటువంటి ఒక వీడు. దీనికి సంబంధించింది ఏది? High fever, black fever, blue fever, పైవన్నీ. ఇక్కడ high fever is the correct answer. క్రింది వాటిలో న్యూనత వ్యాధి డిఫిషియన్సీ డిసీజ్ ఏది? గాయిటర్, మరాస్మస్, క్యాషియోర్కర్. ఇది న్యూనత వ్యాధి పైవన్నీ, ఎందుకంటే ఇవన్నీ డిఫిషియన్సీ వల్ల వచ్చేది. గాయిటర్ అయోడిన్ వల్ల, మరాస్మస్ అనేది కార్బోహైడ్రేట్స్, క్యాషియోర్కర్ ప్రోటీన్స్ డిఫిషియన్సీ వల్ల వచ్చేటువంటి డిసీజ్. కెలోరీల లోపం అంటే ఏమిటి? కెలోరీలు అంటే ఎనర్జీ సంబంధించింది కెలోరీస్. కెలోరీల లోపం, కెలోరీల లోపం అనేది చూస్తే మనకి ఏమేమి ఉంటాయండి? కెలోరీలు కార్బోహైడ్రేట్స్, కొవ్వులు, కార్బోహైడ్రేట్స్, కెలోరీస్, కొవ్వులు, కెలోరీస్ అంటే ఇక్కడ మనకి సిక్స్త్ కొవ్వులు, కార్బోహైడ్రేట్లు, అంటే అటు నుంచి మనకి కెలోరీస్ అనేవి వస్తాయి కాబట్టి. నెక్స్ట్, ప్రోటీన్ల లోపం వల్ల కలిగే వ్యాధి. ప్రోటీన్స్ అంటే క్యాషియోర్కర్ వస్తుంది. మరాస్మస్ అనేది కార్బోహైడ్రేట్స్ వల్ల వస్తుంది. మరాస్మస్ అనే వ్యాధి ఏ పోషక లోపం వల్ల కలుగుతుంది? కార్బోహైడ్రేట్స్ లోపం వల్ల కలుగుతుంది. ఫస్ట్ వన్. వాంతి చేయటం మెదడులో ఏ భాగం ఆధీనంలో ఉంటుంది? వాంతి చేయటం అనేది వామిటింగ్స్ మెడులా అబ్లాంగేటా. ఇది ఇన్వాలంటరీ ఫంక్షన్స్ మొత్తం మెడులా అబ్లాంగేటాలో ఉంటాయి కాబట్టి ఈ మెడులా వాంతి చేయటం అనేది రివర్స్ పెరిస్టాలిసిస్ అని కూడా అంటారు దీన్ని. వాంతి చేయటం మధ్య మెడులా అబ్లాంగేటాలో ఉంటుంది. తేనెటీగల విషయంలో ఉండే రసాయనం పేరేది? తేనెటీగల విషయంలో కాదు, తేనెటీగల విషంలో ఉండే రసాయనం. తేనెటీగల్లో ఉండేది టాకిటిన్ అనే విషం ఉంటుంది. అటవిజం అంటే ఏమిటి? అటవిజం అంటే అవశేష అవయవాలు ఆకస్మికంగా ఏర్పడటం. ఇక్కడ ఫస్ట్ వన్నే కరెక్ట్ ఆన్సర్. అటవిజం అంటే ఫర్ ఎగ్జాంపుల్ మానవుడికి ఇంతకుముందు తోక ఉందనేది ఉంది. ఈ మధ్యన లేటెస్ట్గా ఒక అబ్బాయి పుట్టినప్పుడు అబ్బాయికి చిన్న 2 అంగుళాల తోక అనేది ఏర్పడింది. అంటే మానవులు ఇప్పుడు తోకలేదు, ఆకస్మికంగా ఇప్పుడు బాలులో కనిపించడాన్ని అలాంటి ప్రాసెస్ని అటవిజం అంటారు. అవశేష అవయవాలు ఆకస్మికంగా కనపడటం. నెక్స్ట్, ఈ క్రింది వాటిలో స్వయం అసంక్రమత వ్యాధి ఏది? స్వయం అసంక్రమత వ్యాధి, ఇది అసంక్రమత వ్యాధి అనేది కామన్. ఇక్కడ స్వయం అసంక్రమత వ్యాధి అనేది చూసినట్టుగైతే ఇక్కడ ఆస్టియోపోరోసిస్ కాదు, మరి ఏంటిదంటే మయాస్టీనియా గ్రావిస్ అనేది second one is the correct. Muscular dystrophy కాదు, ఆర్థరైటిస్ కాదు. నెక్స్ట్, కీళ్ళలో యూరిక్ ఆమ్లం స్ఫటికాల రూపంలో ఏ వ్యాధిగ్రస్తుల్లో సంచితమై ఉంటుంది? యూరిక్ ఆమ్లం. యూరిక్ ఆమ్లం ఎవరిలో కనిపిస్తుందంటే ఇక్కడ గౌట్ వ్యాధి వాళ్ళలో యూరిక్ ఆమ్లం కనిపిస్తుంది. అప్పుడు జాయింట్ పెయిన్స్ అనేవి వస్తాయి. నెక్స్ట్, రిగర్ మార్టిస్ అంటే ఏంటి? రిగర్ మార్టిస్, ఇక్కడ రిగర్ మార్టిస్ అంటే మరణ అనంతరం కండరాలు బిగుసుగా అవ్వటం. First one is the correct answer. Autopsy అనగానేమి? అటాప్సీ అంటే చనిపోయిన వాళ్ళకి చేసే పరీక్ష, అంటే దీన్ని శవ పరీక్ష అని కూడా అంటారు. పార్కిన్సన్ వ్యాధికి కారణమయ్యే రసాయనం, పార్కిన్సన్ వ్యాధికి కారణమయ్యే రసాయనం డొపామైన్. పార్కిన్సన్ డొపామైన్ అనేది మన బ్రెయిన్లోనే డొపామైన్ అనేది రిలీజ్ అవ్వకపోతే పార్కిన్సన్ అనే డిసీజు వస్తుంది. మెదడు రక్షణ పొరలు వాపుకు గురి కావటం వల్ల కలిగే వ్యాధి. మెదడు రక్షక పొరలు అంటే మెనింజైటిస్ అంటారు. వాటికి కలిగే వ్యాధిని మెనింజైటిస్ అనే option third one is the correct. మతిమరుపు వ్యాధి అని దేన్ని అంటారు? మతిమరుపు అంటే ఆల్జిమర్స్. మతిమరుపు వ్యాధి ఆల్జిమర్స్ అని అంటం జరుగుతుంది. నెక్స్ట్, మానవుడిలో సొమటోట్రోపిన్ హార్మోన్ అసమతుల్యత కారణంగా కలిగే అపస్థితి ఏంటి? ఇక్కడ జైగాంటిజం అనేది కనిపిస్తుంది, డార్ఫిజం అనేది కనిపిస్తుంది, రెండు. ఈ సొమాటోట్రోపిన్ హార్మోన్ ఎక్కువగా రిలీజ్ అయితే ఎక్కువ హైట్ పెరుగుతారు, అది తక్కువగా రిలీజ్ అయితే డార్ఫిజం ఉంటుంది. సో దానివల్ల ఈ రెండు వస్తాయి కాబట్టి option 4 is the correct. మానవుల్లో అయోడిన్ లోపం వల్ల కలిగే వ్యాధి. అయోడిన్ లోపం వల్ల కలిగే వ్యాధి. అయోడిన్ లోపం వల్ల చిన్నపిల్లలు అయితే క్రిటినిజం వస్తుంది, పెద్దవాళ్ళు అయితే సరళ గాయిటర్ వస్తుంది కాబట్టి option 3 is the correct. గ్లూకోకార్టికాయిడ్స్ల అధికోత్పత్తి వల్ల కలిగే అపసవ్యత గ్లూకోకార్టికాయిడ్. గ్లూకోకార్టికాయిడ్ అధికంగా ఏర్పడితే వచ్చే disease Cushing syndrome. Cushing syndrome అనే డిసీజ్ అనేది వస్తుంది, కుసించిపోయి ఇలా. నెక్స్ట్, చక్కెర వ్యాధి అని దేనిని అంటారు? Diabetes insipidus, diabetes mellitus. Diabetes insipidus అంటే ఎక్కువగా మూత్రాన్ని విసర్జించడం. డయాబెటీస్ మిల్లిటస్ అనేది చక్కెర వ్యాధి. ఈ మూత్రాన్ని విసర్జించేటప్పుడు మూత్రంలో గ్లూకోజ్ ఉంటే దాన్ని డయాబెటీస్ మిల్లిటస్ అంటారు. ఎక్కువగా మూత్రాన్ని విసర్జిస్తే ఇన్సిపిడస్, మూత్రంలో గ్లూకోజ్ ఉంటే అది మిల్లిటస్. నెక్స్ట్, ముర్రుపాలలో ఎక్కువగా ఉండే ప్రతిదేహాలు. ముర్రుపాలలో ఎక్కువగా ఉండే ప్రతిదేహాలు. ముర్రుపాలు అంటే మిల్క్. మిల్క్ అంటే మనకి పాలలో ఉండేది అంటే ఏ విటమిన్, కంటికి కావాల్సింది అంటే ఏ విటమిన్. సో అట్లా మనం ఇమ్యూనోగ్లోబిన్ ఏ అని గుర్తుపెట్టుకోవచ్చు. ఫస్ట్ వన్, టీకాలకు సంబంధించి సరైన వ్యాఖ్య. వ్యాఖ్య ఏంటి? టీకాలు ఇవి క్రియారహితమైన సూక్ష్మజీవులు గల మందులు. ఇవి క్రియావంతమైన సూక్ష్మజీవులు గల మందులు. ఇవి శరీరంలో యాంటీబయాటిక్ ఉత్పత్తిని ప్రేరేపిస్తాయి. వ్యాధిని నయం చేసే మందులు. ఇది క్రియారహితమైన సూక్ష్మజీవులు గల మందులు ఇవి. First one is the correct. Next, సార్వత్రిక టీకా కార్యక్రమాన్ని భారత ప్రభుత్వం ఎప్పుడు ప్రారంభించింది? ఎప్పుడు ప్రారంభించిందంటే 1985లో ప్రారంభించింది. గంగా యాక్షన్ ప్లాను అప్పుడే, ఈ టీకా కార్యక్రమం కూడా అప్పుడే, రెండు ఒకేసారి స్టార్ట్ చేయడం జరిగింది. నెక్స్ట్, క్రింది వ్యాఖ్యలలో సరైనవి ఏవి? క్రింది వ్యాఖ్యలలో సరైనవి ఏవి అంటే చూడండి, ఇవి నిర్వీర్యం చెందిన సూక్ష్మజీవులు గల మందులను వ్యాక్సిన్లు అంటారు, కరెక్టే. సూక్ష్మజీవులతో తయారు చేసిన సూక్ష్మజీవులను చంపే మందులను యాంటీబయాటిక్స్ అంటారు, ఇది కరెక్టే. Penicillin best example. Tetracycline, amoxicillin అనేవి యాంటీబయాటిక్స్ మందులు. ఓకే, ఇవన్నీ కరెక్టే. ఇవన్నీ option 4 is the correct.
క్లోరోమైసిస్ అనే యాంటీబయోటిక్ను దేని నుంచి తయారు చేస్తారు? క్లోరోమైసిన్ అనే దాన్ని దేని నుంచి తయారు చేస్తారు? దేని నుంచి తయారు చేస్తారంటే ఇది బ్యాక్టీరియా నుంచి తయారు చేస్తారు. ఇక్కడ యాంటీబయోటిక్స్ని మన శిలీంధ్రాల నుంచి, బ్యాక్టీరియా నుంచి మ్యాక్సిమం ఎక్కువగా తయారు చేస్తారు. ఎక్కువగా శిలీంధ్రాలు, తర్వాత బ్యాక్టీరియాలు. అయితే క్లోరోమైసిన్ అనేది బ్యాక్టీరియా నుంచి తయారు చేసే యాంటీబయోటిక్. డెంగ్యూ ఏ దోమ ద్వారా సంక్రమిస్తుంది? డెంగ్యూ అనేది మనకి వెల్ నోన్, ఆడ ఎడిస్ దోమ వల్ల. క్యూలెక్స్ మీకు ఐడియా ఉంది, అనాపిలస్. అనాపిలస్ అంటే మలేరియా, క్యూలెక్స్ అంటే బోధకాలు, డెంగ్యూకి ఎడిస్. క్రింది వానిలో సరైనవి. హెచ్ఐవి అనేది ఒక నయం కాని రోగం. డెంగ్యూ అనేది బ్యాక్టీరియాల వ్యాధి. డెంగ్యూ బ్యాక్టీరియా కాదు, వైరస్. గవద బిళ్ళలు ఇది వైరస్సే. కలరా అనేది బ్యాక్టీరియా వ్యాధి. Fourth one is the correct. Swine flu వ్యాధికి కలగజేసే virus swine flu. Bird flu, swine flu అనేవి రెండు ఉన్నాయి. బర్డ్ ఫ్లూ అయితే H1N5, H1N5 ఇది బర్డ్ ఫ్లూకి. సైన్ ఫ్లూకి H1N1, swine ఫ్లూకి H1N1. ELISA పరీక్షను కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు? ఎలిసాని ఎంగ్విల్ పర్ల్మన్ అనే వాళ్ళు ఇద్దరు కనుగొనడం జరిగింది. ఆప్షన్ 3. క్షయ గురించి అధ్యయనాన్ని ఏమంటారు? క్షయ గురించి అధ్యయనాన్ని ఏమంటారు? క్షయ గురించి అధ్యయనం చేయటాన్ని ఏమంటారు అనేది ఇక్కడ చూడండి. ఏమంటారు క్షయ గురించి అధ్యయనం చేయటాన్ని? ఫిసియాలజీ, ఇథియాలజీ, టిబియాలజీ, పల్మనాలజీ. ఇక్కడ ఫిసియాలజీ, పల్మనాలజీ, ఇథియాలజీ అంటే మీకు ఐడియా ఉండే ఉంటుంది కాబట్టి ఇక్కడ ఫస్ట్ వన్ is the physiology అనేది కరెక్ట్ ఆన్సర్. అల్బునిజానికి గల కారణం. అల్బునిజం అంటే వైట్ కలర్లోకి, స్కిన్ అంతా వైట్ కలర్లోకి మారుతుంది. దానికి కారణం ఏంటంటే మెలానిన్ లోపం. మెలానిన్ అనేది మన బాడీలో లేకుంటే స్కిన్ అంతా చర్మం మొత్తం వైట్ కలర్లోకి కనిపిస్తుంది. దాన్ని అల్బునిజం అంటారు. దానికి కారణం మెలానిన్. పురుషుల్లో గడ్డం పెరగటం, స్త్రీలలో స్తనాలు అభివృద్ధి చెందడం మొదలైన లక్షణాలు దేనికి ఉదాహరణగా చెప్తారు? ఇవి లింగ పరిమిత, అంటే పురుషులకి పరిమితమయ్యే లక్షణాలను పురుష లింగ పరిమిత, స్త్రీలకు సంబంధించింది స్త్రీ లింగ పరిమిత లక్షణాలు. కాబట్టి వీటిని లింగ పరిమిత లక్షణాలు అంటారు, పురుషులు స్త్రీలకు సంబంధించి. లింగ ప్రభావిత లక్షణానికి ఎగ్జాంపుల్ ఏంటంటే బట్టతల. పురుషుల్లో మాత్రమే ప్రభావితం అవుతుంది కాబట్టి అది లింగ ప్రభావిత లక్షణం బట్టతల ఎగ్జాంపుల్. సికిల్ సెల్ ఎనీమియాకు కారణమైన అమైనో ఆమ్లం. సికిల్ సెల్కు కారణమైన అమైనో ఆమ్లం వాలిన్. వాలిన్ సికిల్ సెల్ ఎనీమియా మీద చాలాసార్లు బిట్లు అడుగుతా ఉంటారు. నెక్స్ట్, క్లైన్ ఫిల్టర్ సిండ్రోమ్ ఉన్న వారిలో క్రోమోజోముల స్థితి. Klinefelter syndrome. Klinefelter syndrome అంటే 47 ఉంటాయి. యాక్చువల్గా అయితే క్రోమోజోములన్నీ 46 ఉండాలి. క్లైన్ ఫిల్టర్ అయితే 47 ఉంటాయి. అదే టర్నర్ సిండ్రోమ్ అయితే ఈ సెక్స్ క్రోమోజోమ్ సంబంధించినవి 45 ఉంటాయి. సో ఇక్కడ 44 + 3 ఉన్నాయి కాబట్టి ఇది కరెక్ట్. ఎక్స్ ఇక్కడ చూడండి 20 2 అండ్ ఇది కాదు, 24 + 3 correct answer first one. Next, లైంగిక క్రోమోజోముల వల్ల కలిగే వ్యాధి. ఇక్కడ టర్నర్ సిండ్రోము లైంగిక క్రోమోజోమి, అదేవిధంగా క్లైన్ ఫిల్టర్ కూడా లైంగిక క్రోమోజోమి. ఆ రెండు తీసేస్తే రిమైనింగ్ మొత్తము ఆటోజోమ్స్ కిందకు వస్తాయి. డౌన్ సిండ్రోమ్ కానివ్వండి, పటౌ సిండ్రోము, ఎడ్వర్డ్ సిండ్రోము, ఇవన్నీ ఆటోజోమ్స్లోకి వస్తాయి. ఏ వ్యాధి కలవారు పిల్లిలాగా అరుస్తారు? పిల్లిలాగా అరిచేవాళ్ళు cri du chat syndrome, cri du chat syndrome. Polio virus అనేది ఒక ఏకపోచ డిఎన్ఏ వైరస్, ఏకపోచ డిఎన్ఏ వైరస్. ఇది గురుకులాల్లో, టిఎస్ గురుకులాల్లో అడిగినటువంటి బిట్. రేబీస్కు కారణమయ్యే సూక్ష్మజీవి ఒక రేబీస్కి వైరస్ ఏంటిది? రేబీస్ వైరస్ అంటాం మనం. రేబీస్ వైరస్ కుక్క కాటు వల్ల వస్తుంది, హైడ్రోఫోబియా వస్తుంది. దాన్ని వ్యాక్సిన్ కనుగొన్నది లూయిస్ పాశ్చర్. ట్రిపనోజోమియాసిస్ వ్యాధి వాహక జీవి. ట్రిపనోజోమాకు సంబంధించింది ఏంటంటే సీసీగా. ట్రిపనోజోమియాసిస్ వచ్చిన వాళ్ళు 20 years sleeping మోడ్లో ఉంటారు. దీన్ని స్లీపింగ్ సిక్నెస్ కూడా అంటారు. కీనోపోడియం నూనె ఏ వ్యాధి నివారణ కోసం వాడతారు? కీనోపోడియం దేనికోసం వాడతారు? దీన్ని ఆస్కారియాసిస్ ఆస్కారిక్ వల్ల వచ్చే డిసీజ్ ఆస్కారియాసిస్. దాన్ని ఈ నూనె దానికి యూజ్ చేస్తారు. డిప్తీరియా దేహంలోని ఏ భాగంతో సంబంధం కలిగి ఉంటుంది? డిప్తీరియా అనేది గొంతు సంబంధించింది, ఇది త్రోటు, ఊపిరితిత్తులు కాదు. డిప్తీరియా అంటే త్రోటు. బ్లడ్ క్యాన్సర్కి మరొక పేరు, బ్లడ్ క్యాన్సర్కి ఇంకొక పేరు ఏంటిది? లుకేమియా. నిమటోడ్ వల్ల కలిగే వ్యాధి. నిమటోడ్స్ అంటే ప్లాటివోమ్స్, నిమటోడ్స్ అనేవి మనకు ఉంటాయి కదా. నిమటోడ్స్ వల్ల వచ్చేది ఏంటంటే అమీబియాసిస్ అనేది వస్తుంది. సారీ, అమీబియాసిస్, ఫైలేరియా అనేది వస్తుంది. Fourth one is the correct. Nematodes వల్ల. మూత్రంలోని ఎర్ర రక్త కణాలు కనిపించే వ్యాధి. మూత్రంలో ఎర్ర రక్త కణాలు, ఎర్ర రక్త కణాలు అంటే హీమోటూరియా అంటారు. First one is the correct. Next, గుండె సంబంధించిన వ్యాధి. గుండె సంబంధించింది ఇక్కడ కుషింగా, ఎడ్వర్డ్. కుషింగ్ అంటే కుషించుకోవడం అనుకున్నాం, అది ఇందాక హార్మోన్ ఎక్కువగా రిలీజ్ అవుతే వచ్చేదని చెప్పుకున్నాం ఆల్రెడీ. ఇక్కడ గుండె సంబంధించింది అంటున్నా. గుండె సంబంధించింది అంటే ఎడ్వర్డ్స్లో మనకి హార్ట్కి సంబంధించిన లక్షణాలు అనేవి కనిపిస్తాయి ఎడ్వర్డ్ సిండ్రోమ్లో. మ్యాలిగ్నెంట్ టెర్షియన్ మలేరియా రోగకారక జీవి. ఇక్కడ మలేరియాకి డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి, 4 టైప్స్ ఉంటాయి. ఇక్కడ మ్యాలిగ్నేట్ అనే మలేరియా దేంట్లో వస్తుందంటే ఫాల్సిఫెరంలో వస్తుంది, ప్లాస్మోడియం ఫాల్సిఫెరంలో వస్తుంది. అసంక్రామ్యత శాస్త్ర పితామహుడు ఎవరు? అసంక్రామ్యత శాస్త్ర పితామహుడు ఎవరంటే ఎడ్వర్డ్ జెన్నర్. మొట్టమొదటిసారిగా అతనే మనకి మసూచికి టీకా మందును కనుగొనడం జరిగింది. క్షయ రాకుండా ఇచ్చే టీకా పేరు. క్షయ రాకోకుండా ఇచ్చేది BCG ఇస్తారు.
సార్స్ దేహంలో ఏ భాగాన్ని, సార్స్ దేహంలోని ఏ భాగంతో సంబంధాన్ని కలిగి ఉంటుంది? సార్స్ ఊపిరితిత్తులను కలిగి ఉంటుంది. ఇందాక మనం డిప్తీరియా అంటే ఏం చెప్పినాం? డిప్తీరియా గొంతు అనుకున్నాం. ఇక్కడ సార్స్ అనేది దీని అబ్రివేషన్ కూడా ఒకసారి ఎగ్జామ్స్లో అడగటం జరిగింది సార్స్ అంటే. నెక్స్ట్, మినీమెటా వ్యాధికి కారణమయ్యే రసాయనం ఏది? మినీమెటా అంటే పాదరసం. నెక్స్ట్, దూరపు వస్తువులు మాత్రమే చూడగలగడాన్ని అంటారు. దూరపు వస్తువులు మాత్రమే హైపర్ మెట్రోట్రోపి అంటారు. దూరపు హైపర్ అంటే దూరం. నీటి కాసులు అని ఏ వ్యాధిని అంటారు? గ్లకోమాని నీటి కాసులు అంటారు. గ్లకోమాని నీటి కాసులు అంటారు. కళ్ళ కలక అనే ఏ వ్యాధిని అంటారు? కంజక్టివైటిస్ని కళ్ళ కలక అంటారు. పీజన్ చెస్ట్ వ్యాధి ఏ విటమిన్ లోపం వల్ల వస్తుంది? పీజియన్ చెస్ట్ అంటే దేనితో ఏర్పడి ఉంటుంది? బోన్స్తో ఏర్పడుతుంది. బోన్స్ ఏర్పడాలంటే ఏం కావాలి? విటమిన్ డి కావాలి. కాబట్టి answer 4 is the correct. Pernicious anaemia A vitamin లోపం వల్ల వస్తుంది? ఇది క్యాన్సర్లో కొంచెం భయంకరమైనటువంటి క్యాన్సర్ని ఫెర్నీషియా ఎనిమియా అంటారు. ఇది B12 అనే విటమిన్ లోపం వల్ల, సయానోకోబాలమిన్ అనే B12 అనే విటమిన్ లోపం వల్ల వస్తుంది. కలరా వ్యాక్సిన్ కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు? కలరాకి కనుగొన్నది ఎవరు? వ్యాక్సిన్ కనుగొన్నది, కలరాకి వ్యాక్సిన్ కనుగొన్నది లూయిస్ పాశ్చరే. కలరాకి అదేవిధంగా ఇందాక చెప్పుకున్న రైబిస్కి వీటికి కనుగొన్నది లూయిస్ పాశ్చరే. స్లీపింగ్ సిక్నెస్ ఏ వ్యాధి అంటారు? స్లీపింగ్ ఇందాక మనం చెప్పుకున్నాం స్లీపింగ్ సిక్నెస్ ట్రిపనోజోమా గాంబిషి అనుకున్నాం కదా, ట్రిపనోజోమియాసిస్ అంటారు. ఇది అతి నిద్ర వ్యాధి CCA వల్ల వ్యాపిస్తుంది. నెక్స్ట్, పంది మాంసం ద్వారా సంక్రమించే వ్యాధి. పంది మాంసం ద్వారా సంక్రమించేది టీనియాసిస్. ఇది టీనియాసిస్ అనేది పంది మాంసం యొక్క స్కిన్లో ఉండి ఆ పంది మాంసం ఎవరు తింటారో అది మళ్ళీ ఆ మానవులకు సంక్రమిస్తుంది. ఇవి కొన్ని ఇంపార్టెంట్ బిట్స్. మీకు యూజ్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి బిట్స్ కోసం మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.